మూడు సంఘం బిడ్డలని కాపాడినందుకు వందనాలు చెల్లిస్తున్నాను. అయితే పోయిన నెలలో ఒంట్లో మరి బాగాలేదు, ఆమె డ్యూటీకి వస్తుంది, మేమైతే స్ట్రైక్ చేస్తున్నాము. స్ట్రైక్లో ఒక వస్తూ ఉంది. మరి సడన్గా ఆ రోజు వచ్చి మాట్లాడింది. ఆ రాత్రిలో మరి ఆమెకి మరి ఊపిరాడకుండా మరి చాలా గలిబిలైపోయిందంట. వాళ్ళ కుమార్తె సన్ రైజ్ హాస్పిటల్లో పనిచేస్తుంది, తన మనవరాలు గబగబా హాస్పిటల్ తీసుకెళ్ళింది. పాస్టర్ గారికి చెయ్యింది అమ్మ హాస్పిటల్ వెళ్ళదు, పాస్టర్ గారికే ముందు ప్రతి విషయం తెలియజేసిద్ది. అయ్యా నాకు బాగలేదని ప్రతిదీ పాస్టర్ గారు చెప్పాకే చేసిద్ది. అలాంటిది పాస్టర్ గారికే చేయమని నన్ను తీసుకెళ్ళద్దు హాస్పిటల్కు, మా తమ్ముడు పాస్టర్ గారికి చెప్పమని వాళ్ళ మనవరాలకు చెప్పింది. చెప్తే ఫోన్ చేస్తే ఆ టైంలో మరి ఆ రోజే బయలుదేరి ఊరు వెళ్తున్నారు మీటింగ్ అని రాయలసీమ వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు మధ్యరాత్రిలో నాకు ఫోన్ చేసింది. ఏంటబ్బా ఈ టైం ఫోన్ వచ్చిందని నాకు భయం వేసింది. పన్నెండు దాటిపోయింది. అప్పుడు భయం వేసింది, ఏంటి పాస్టర్ గారు ఫోన్ చేశారు. అప్పుడు పన్నెండు నేను ప్రయాణమై ఊరెళ్ళాడు. నాకు ఆ టయాన్ని చేసేసరికి ఎంతో భయం వేసింది. ఈ టైం నాకు ఫోన్ రాదు కదా అని పాస్టర్ ఎవరున్నారు మీరు పంపించమ్మా అక్క దగ్గరికి అని. అక్క దగ్గర పంపించమనంటే ఈ టైం ఎవరు లేరు, ఏం చేయాలి దేవుడా అని నేను చాలా బాధపడ్డాను. మనవరాలు, ఆమె మనవరాలు హాస్పిటల్ సెంటర్లో చేర్చాము, ఐసీలో పెట్టారు. ఇప్పుడైతే ఏం బాగలేదు, మీరు రాబాకమ్మ ఈ టయానికి కొద్దిగా నాకు బలహీనంగా ఉందమ్మా. ప్రా ఫోన్ చేయి పప్పికి పప్పికి మన పాస్టర్ అక్కకు చెప్పేదాన్ని, పెద్ద అక్క అందరికంటే. ఆమెకు నేను ప్రతి ఇద్దరు చెప్తే సలహా చెప్పిద్ది. అంగడ పోతే ఎలాగుతున్నాను, నిజంగా చాలా ఆశ్చర్యకరుడు. ఆ విధంగా లక్కీకి స్కూల్కి వెళ్ళాడు. మరి ఏ నరం పట్టిందో తెలియదు, గుండె దగ్గర చాలా భయం. ఇక్కడ ఈ సైడు మొత్తం వాసింది.
భయం వేసింది. శక్తి పాస్టర్ గారి దగ్గర ముందు ప్రార్థన చేయించుకోమని చెప్పాను. ఇక్కడికి వెళ్ళాము, తగ్గిపోయింది. ఎక్స్రే తీయాలనుకున్నా కూడా అది అవ్వకుండా దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. దేవుని నాన్నకు వందనాలు చెల్లిస్తున్నాను. మరి అయితే అరవై రోజులు స్ట్రైక్ చేసాం, యాభై తొమ్మిది రోజులు స్ట్రైక్ చేసాం. మరి అయినప్పటికీ దేవుడు మరి అధికారులు స్పందించి ఒక లెటర్ ఇచ్చారు మాకు. మరి ప్రార్థన ద్వారా రెండు ఉపవాస కూడికలు ప్రార్థించాము. ఆ రీతిగా దేవుడు మరలా మాకు అనుకున్నయని అనుగ్రహిస్తానని మాట ఇచ్చారు అధికారులు. ఇంకా ఈరోజు రేపు ఇస్తానంటున్నా, ఇస్తారు, ఓకే చేస్తానన్నారు. అవి ఇంకా ఓకే అవుతాయని నేను నమ్ముతూ విశ్వసిస్తూ ఈ సాక్ష్యం ఇస్తున్నాను. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను.
Praise the Lord, hallelujah. సహోదరి సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. రెండు చేతులెత్తి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. రైట్, మంచిది. సాక్ష్యాలు చెప్పేవారు. ఇంకా దేవుడు చేసినటువంటి మేలులను బట్టి దేవుడు ఎలాంటి కార్యాలు మీ పట్ల చేశాడో సాక్ష్యాలు చెప్ప.
దగ్గరికి వెళ్ళి ఆ పేపర్ చూసాం కాబట్టి సీట్ ఏ స్టేట్లో అయినా రావచ్చు అన్నారు. కానీ మనకి దగ్గరలో వచ్చే స్టేట్ కోసం ప్రేయర్ చేయండి, మంచి కాలేజ్లో సీట్ వచ్చేలా ప్రేయర్ చేయండి. నా కోసం ప్రేయర్ చేసిన అందరికీ చాలా.
మా రెండో అక్క కూతురు వరంగల్, ఆమెకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆమె కొంత అనారోగ్య పరిస్థితుల్లో అక్కడ ఉంది. ఆమెకు ఎవరు లేరు చూసేవాళ్ళు అని నేను ఇక్కడికి తీసుకొచ్చానండి. అక్కడ మందులు తెచ్చుకుందామా. మరి మా అక్కగారి కూతురు అని ఆ కూడికల్లో తెలియపరిచినప్పుడు అనుదినం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రా బీపీ మాత్రలు అక్కడ తెచ్చుకు బీపీ మాత్రలు ఆ బీపీ మాత్రలు ఆమెకు బీపీ తగ్గిపోయిందంట. బీపీ మాత్రలు వాడకూడదంట తగ్గిన తర్వాత. ఆమెకు తెలియక తెచ్చుకున్న మాత్రం తర్వాత కూడా ఈ ప్రార్థన నుంచి కూడా వెళ్ళి ఆ మందుల షాపులకు తెచ్చుకుంటుంది. మాకు తెలియదు అక్కడ ఇచ్చారా అనుకుంటున్నాం మేము. ఇంకా ఫ్రీగా మోషన్స్ అంటే ఇంకా ఒట్టి వాటరేనంట. ఏం ఇంకా తగ్గలేదమ్మా, తగ్గితే ఎందుకు చెప్తూ బాగా నీరసం అయిపోయిందండి. ఇంకా అక్కడ ఎంత ఇదిగా బలహీనంగా ఉందో అంత నీరసింది. ప్రార్థన రోజు దైవ సేవకులు చేస్తున్నారు. మరి బాగలేకపోతే రాలేని రాత్రుల పూట కూడా ఇట్లాగా జరిగింది. ఆమెకు అదేం కాదనని డాక్టర్ మళ్ళీ ఆయన ఒక మందులు అది గ్లూకోజ్ పెట్టాడు. నిన్న బుధవారానికి కరెక్ట్గా వారం.
అలాగా మోషన్స్ అయితే ఎట్టయిద్దో ఇంకా పరిస్థితులు నీరసానికి దేవుడు గురి కాకుండా మళ్ళా లేవనెత్తాడు దేవుడు, స్వస్థత ఇచ్చాడు. బాగా తీసుకొచ్చాను. వాళ్ళ రక్త సమ వాళ్ళ బంధువులంతా అక్కడ ఉన్నారు, బాగుంది అని ఆనందపన్నాం. అయితే నీరసమైన దేవుడు స్వస్థత ఇచ్చాడు. మరలా తేలిపోయినట్టుంది, కాళ్ళు నడవనీయట్లేదు అని అందండి. ఆమె రూతమ్మ పేరు రూతు, ఆమె చెల్లిస్తున్నా.
స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగునుగాక. మరి సహోదరి రూతమ్మ గారు వరంగల్ నుంచి రెండు నెలలుగా మరి ఇక్కడ ఆ స్వస్థతను
నేను వెళ్ళి చూసి వచ్చారు. నేను కూడా సాయంత్రం తెల్లారి వెళ్ళాను. మూ మూడో తారీఖు కట్టుంది. ఆడికి పోయి చూసి వస్తే అదంతా ఎవరు చెప్పట్లా, అంతా ఎతుకుతారు, ఎవరు చెప్పట్లా. చెప్పేయాలి అందులో శిక్షణ ఎవరైనా సరే ఒకళ్ళు మంచోళ్ళు ఉంటారు, ఎంతమంది జనాల్లో మంచోళ్ళు. బాగానే ఉన్నామా అని చూపించాడు. పర్లేదు దేవుడు మేలు చేశాడు. వెంటనే ఉండ ఇద్దరు సమ నన్ను ఎక్కువ చిన్నమ్మాయి అంటారు. చిన్నమ్మాయి ఇంటికి వెళ్ళి చిన్నమ్మాయికి చెప్పమని అన్నారు. నేను ఇంటికాడే ఉండి నాకు ఫోన్ చేశారు. ఆ అబ్బాయిని ఊరేసుకుని తెస్తే పలానా కాడ పలానా కాడ దారి తెలదని ఇక్కడ ఏడో ఈ దారి సుందర నగరం అంట ఆడికి వెళ్ళి వండి అన్న. నేను నా చిన్న కొడుకు అక్కడికి తీసుకొచ్చారు. పోస్ట్ మ్యాన్ బోర్డు అని ఎన్నో చేశారు. వాళ్ళ కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మా కుటుంబం, మా పెద్ద అబ్బాయి మరీ మార్తల మరీ మార్తల మా పెద్ద అబ్బాయి గురించి కూడా ప్రార్థన చేయండి. మా అన్నయ్య మనవడు వాళ్ళు రేపు ఆదివారం పెద్ద కర్మ అట్టుంది, వెళ్తారు అందరూ. మరి కుటుంబం గురించి, వాళ్ళ కుటుంబం గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్షిని దీవించి కాపాడు. కాడ పద్మాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. పద్మ చాలా నరకంలో ఉంటుంది. నేను చెప్పట్లా, ఏదో మీరు అందరి గురించి అయ్యా మా పద్మ గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మా పెద్ద అబ్బాయి మార్తల ఊరు పద్మ పద్మ అంటాం, ముందు ముత్తులో ముత్తులోనే ఉంటుంది. ఈ చిన్న పాప దీవించి కాపాడు గాక.
గురవమ్మ గారి సాక్ష్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. కోటాసీను మరి ఆయనకి యాంజియోగ్రామ్ చేశారు. దేవుడు మంచి ఆరోగ్యం ఆ బిడ్డకి ఇచ్చినందుకే దేవునికే మహిమ కలుగునుగాక. మంచి కార్యాన్ని చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. రెండు చేతులైతే దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. రైట్, ఇంకా ఇది సాక్ష్యాల సమయం. దయచేసి మరి సహోదరి కుమారి సాక్ష్యాన్ని మనం విందాము. కుమారి సాక్ష్యమయ్యేలోగా మరొకరు సిద్ధపడండి.
పాస్టర్ గారికి వందనాలు, మీ అందరికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నెల మా పిల్లలు మా చుట్టాలు వచ్చారని ఆ జ్యూసు ఆ చల్లటి నీళ్ళు తాగే లోపల బాగా తలకు పట్టేసింది. పనికైతే వెళ్తున్నా కానీ తల వంచలేకపోతున్నా, బాగా మెదర లోనంతా నొప్పి వచ్చేస్తుంది. సరే ఆమె దగ్గరికి వెళ్దామని ఆమె దగ్గరికి వెళ్తే రెండు ట్యాబ్లెట్లు ఇచ్చి, ఇది మన వల్ల కాదమ్మా, నువ్వు అక్కడికే వెళ్ళిపో అన్నారు. అసలు మెడిసిన్ ఏం లేదు, ఇంక మళ్ళీ యథాసీరుకు వస్తానేమో అని నాకు చాలా భయం వేసింది. సరే ఇంకా ఆమె దగ్గరికి పోతే ఆమె సెలవులో ఉందంట. సరే మళ్ళీ ఫోన్ చేసి ఇలాగా ఇలా తల తిప్పేస్తుందండి, మెదడంతా నొప్పి వచ్చేస్తుంది, తట్టుకోలేకపోతున్నానంటే బయట అయితే నొప్పి రావట్లే, లోన మెదరే నొప్పి వస్తుంది. ఆమె అంది బీబీఐ చూసి ఫోన్ చేసి బీబీఐ చూసి నాకు చెప్పండి ట్యాబ్లెట్లు రాస్తానంది. బీబీ చూసింది, బీబీ బాగా ఎక్కువైపోయిందమ్మా నీకు అని బీబీ ట్యాబ్లెట్లు రాసి మళ్ళీ తల స్కానింగ్ ఈఎస్ఐ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ తీపించుకొని రాని అంటే మళ్ళీ మా అబ్బాయి ఈఎస్ఐ హాస్పిటల్కి అతుకెళ్ళి తల స్కానింగ్ తీపించుకొని మళ్ళీ నైట్ ఆమె దగ్గరికి వెళ్ళాం. ఆమె దగ్గరికి వెళ్తే బాగా కఫం అన్నది తలలో పట్టేసిందమ్మ నీకు, దానివల్ల నొప్పి వస్తుంది, మరి ఇవి అయితే ట్యాబ్లెట్లు పది రోజులు వాడు చూడు ఎలా ఉంటుందో అని అన్నది. నేనైతే మళ్ళీ ఎప్పుడులాగానే వచ్చిందా, ఇలా రాకూడదు, ఇలా లేకుండా ఉంటే నీ చర్చిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నా. ఒక మూడు రోజులకే ఇచ్చింది ట్యాబ్లెట్లు, కానీ బాగానే పనిచేసినాయి. దానివల్ల దేవుడికి ఎంతో నాకు మేలు చేసినట్టు.
సహోదరి కుమారి పట్ల దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తనకున్న బలహీనత నుంచి స్వస్థపరిచిన దేవునికే మహిమ కలుగునుగాక. ఇంకా సాక్ష్యాలు చెప్పేవారు దయచేసి రండి. ఈ సాక్ష్యాల సమయం, మరి సాక్ష్యాలు చెప్పేవారు వెంట వెంటనే మనం సాక్ష్యాలు చెప్పడానికి టైము మరి ఆలస్యం చేయకుండా ఒకరి తర్వాత ఒకరు త్వర త్వరగా వచ్చి సాక్ష్యాలు చెప్పేవారు. మరి దేవుడు గడిచిన నెలంతా కూడా కాపాడి ఆయన మీ పట్ల చేసినటువంటి ఆ మేలులు, ఎలాంటి ఆ కార్యాలు దేవుడు జరిగించాడు, ఏం చేశాడు, దేవుని సన్నిధిలో మరి సాక్ష్యాలు చెప్పే సమయం ఇది. సాక్ష్యాలు చెప్పేవారు, సాక్ష్యాల సమయం చెప్పేవారు దయచేసి రండి. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను. అందరూ ఎన్ని బాధలు ఉన్నను, ఇబ్బందులైనను, ఎంత కష్టము వచ్చినా నిష్ఠూరమైనను. అందరు నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు.
చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటా. బ్రతుకునావా పగిలినా అందరూ కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా, బ్రతుకునావా పగిలినా కడలి పాలైనను అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. అందరం నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చా యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. హల్లెలూయా. రైట్, ఇది సాక్ష్యాల సమయం. మరి సాక్ష్యాలు చెప్పేవారు దయచేసి సాక్ష్యాలు చెప్పండి. టైం ఒకటి పావు అయింది. దేవుడు గడిచిన ఆ నెలంతా కూడా ప్రభు తన యొక్క రెక్కల నీడలో మనల్ని అందరినీ క్షేమంగాను ఆరోగ్యంగాను ఉంచి ప్రతి పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని కాపాడాడు. దేవునికి మహిమ కలుగునుగాక. గట్టిగా చెప్దామా? ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జీవం కలిగిన యేసయ్య, నమ్మదగిన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రెండవ శనివారం ఉపవాస ప్రార్థనలో మీరు మాతో ఉన్నందుకై మీకు స్తోత్రాలు.